ఇది ఓఆర్ఆర్ గౌరెల్లి నుంచి Nagole to Nagole metro station నుండి రేడియల్ రోడ్డు గౌరెల్లి వెళ్ళే road O R R exit number ten ఇదండి. థర్టీ ఫీట్ రోడ్స్ ప్లాట్ చాలా దగ్గర, హైదరాబాద్ చాలా దగ్గర అండి, నియరెస్ట్. థర్టీ ఫీట్ రోడ్స్ చాలా బాగుంది. థర్టీ ఫీట్ రోడ్స్ విల్లాస్ అండి, villas villas thirty feet roads చాలా ఎత్తైన ప్రదేశం ఉంటుంది ప్లాట్. చాలా నియర్ అండ్ డియర్ దగ్గర, చాలా దగ్గర అతి సమీపంలో ఉంటుంది. Hyderabad metro metro station just five kilometres. చూడండి విల్లాస్ కనిపిస్తుంది. విల్లాస్ ఇది రెండు వందల గజాలు. East face east face thirty feet roads. Size వచ్చేసి ముప్పై ఆరు యాభై తూర్పు ఫేసు. ముందు వచ్చి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. చాలా సిటీకి దగ్గర అండి. ఇమీడియట్లీ ఇల్లు కట్టుకోవచ్చు. పక్కనే విల్లాస్ అయితే చూడండి, చాలా బాగుంది. ఇరవై ఐదు వేల గజం per yard twenty five thousand. ఈ కడీలు కనిపిస్తుంది కదా ఆరెంజ్ ఎల్లో, ఇదే ప్లాటు. చాలా దగ్గర చూడండి, చాలా దగ్గర. స్టేట్ ఇమీడియట్ ఇల్లు కట్టవచ్చు అండి ఇక్కడ. రెసిడెన్షియల్ జోను చాలా దగ్గరలో. Twenty five thousand per yard అండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Sowmya Developers వాళ్ళను కాంటాక్ట్ చేయండి. టూ హండ్రెడ్ యార్డ్స్ ఇది, థర్టీ ఫీట్ రోడ్స్.